ఈరోజు మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా మారుస్తూ వెంటనే జీవో ఇవ్వాలనే దాని మీద ఇక్కడ ఆందోళన జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మినీ వర్కర్లు పాల్గొన్నారు. ప్రభుత్వం ఈరోజు మినీ వర్కర్లని చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. దాదాపు రెండు సంవత్సరాల క్రితమే సర్వే జరిగింది, అర్హులను తేల్చారు, మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా మారుస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. సమ్మె సందర్భంగా కూడా మీకు న్యాయం చేస్తామని ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా తెలియజేసింది. కానీ ఇప్పటికీ ఫైనాన్స్ నుంచి ఫైల్ బయటికి రాలేదు. కేవలం ముప్పై కోట్లు ఖర్చు అవుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు మినీ వర్కర్లు పేద గర్భిణీ బాలింతలు చిన్న పిల్లలకి ఏజెన్సీలో, మారుమూల ప్రాంతాల్లో, రాయలసీమ జిల్లాల్లో, ఈరోజు ఏ అరకు, రంపచోడవరం, పాడేరు ఇలాంటి ప్రాంతాల్లో ఆహారం, ఆరోగ్యము అందిస్తూ ఉన్నారు. పిల్లలకి ఫ్రీ స్కూల్ నడుపుతున్నారు, వర్కర్ పని చేస్తున్నారు, సెంటర్ నడుపుతున్నారు, హెల్పర్ పని చేస్తున్నారు, వంట వండి పెడుతున్నారు, ఫ్రీ స్కూల్ నడుపుతున్నారు. ఇన్ని పనులు చేసినా కేవలం ఏడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎలా సరిపోతుంది, ఎలా బతకాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంత ఏడు వేలు ఇచ్చే వాళ్ళకి కనీసం ప్రభుత్వం గ్యాస్ కట్ చేసింది, గ్యాస్ సబ్సిడీ అమలు లేదు, పిల్లలకి సంక్షేమ పథకాలు అమలు లేదు, ఈరోజు ఏ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. పోనీ పని భారం ఏమన్నా తగ్గిస్తారంటే రికార్డులు రాయాలి, యాప్లు పనిచేయాలి, ఫోన్ పనిచేయాలి. ఫోన్లు పనిచేస్తాయి అంటే ఫోన్లు పనిచేయట్లేదు. కొత్తగా ఒక యాప్ తీసుకొచ్చారు, బాల సంజీవని యాప్ అంట. ఆ యాప్లో ఎవరికి అర్థం కాని యాప్ వర్షన్లన్నీ పెట్టేశారు. పోనీ ట్రైనింగ్ ఇచ్చారంటే ట్రైనింగ్ లేదు, నెట్ ఉంటుందంటే నెట్ సౌకర్యం లేదు, ఏమీ లేకుండా ఈరోజు మీరు తప్పకుండా చేయాల్సిందే, లేకపోతే మెమోలు ఇస్తామని బెదిరింపు ఏమిటి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే మినీలు జీవో ఇవ్వాలి, మినీ వర్కర్లకి మే నెలలో వేసవి సెలవులు ఇవ్వాలి, అట్లనే బాల సంజీవని యాప్లో మార్పులు చేయాలి, అట్లనే అంగన్వాడీ సెంటర్ నిర్వహణ ట్యాబ్లు ఇవ్వాలి. ఈ డిమాండ్ పరిష్కారం కోసం ఈరోజు ధర్నా జరిగింది. ప్రభుత్వం వెంటనే సమస్యల పరిష్కారం చేయకపోతే అంగన్వాడీలు మొత్తం మరో పోరాటానికి సిద్ధమవుతారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.